రచనా టెలివిజన్ సంస్థ వారి bhakthi TV 18 సంవత్సరాలు పూర్తి చేసుకుని 19 సంవత్సరాలకు ప్రవేశిస్తున్న శుభవేళ ఈ దృశ్య మాధ్యమంలో ఉన్న వారందరికీ శుభాభినందనలు అందిస్తూ ఈ ఛానల్ సాధిస్తున్నటువంటి అద్భుతమైన విజయాలు సామాన్యమైనవి కావు. 18 ఏళ్లుగా భారతీయ సనాతన ధర్మాన్ని, సంస్కృతిని వేద పురాణ ఇతిహాసాల ద్వారా విస్తరింపబడినటువంటి ఈ వైశిష్ట్యాన్ని సామాన్య జనులకు చేరవేయడంలో భక్తి ఛానల్ చేస్తున్న కృషి అద్వితీయమైనది. ప్రపంచవ్యాప్తంగా ఈ మాధ్యమం ద్వారా మన ధర్మం ప్రసరింపబడుతూనే ఉన్నది. సనాతన ధర్మం అంటేనే ఒకవైపు ధర్మము, మరోవైపు భక్తి, మూడోవైపు జ్ఞానం. ఈ మూడింటి ముప్పేటయే సనాతన సంస్కృతి. అటువంటి ధర్మం అంటే ఏమిటి, భక్తి అంటే ఏమిటి, జ్ఞానం అంటే ఏమిటో తెలియజేయడానికి ఈ ఛానల్ అనేక రకాలుగా కృషి చేస్తున్నది. ఇప్పుడు 19 సంవత్సరంలోకి ప్రవేశిస్తున్న సందర్భంలో దీన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నటువంటి శ్రీమతి రమాదేవి గారికి, శ్రీ నరేంద్ర చౌదరి గారికి ప్రత్యేకమైన అభినందనలు అందిస్తూ పరమేశ్వరుని కటాక్షంతో ఈ ఛానల్ ఇంకా ఎన్నో ఎన్నో సంవత్సరాలు వర్ధిల్లాలని కోరుకుంటూ శుభం భూయాత్.